జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఐదు, ఇరవై, ఇరవై ఒకటి, ముప్పై ఏడవ వార్డులలో ఎనభై లక్షలతో చేపట్టే అభివృద్ధి పనులకు ఆయా వార్డులలో భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో municipal chairman Adavala Jyothi Laxman, commissioner Chiranjeevi, స్థానిక కౌన్సిలర్లు గుగ్గిల హరీష్, అల్లె గంగాసాగర్, అనుమల్ల కృష్ణ అనుమల్ల కృష్ణహరి, ఏఈ అనిల్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వార్డు నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల పట్టణంలోని ఐదవ వార్డు అంటే బైపాస్ రోడ్ ఆత్మారాం ఫంక్షన్ నుండి ఇక్కడ అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళే రహదారిలో భూమి పూజ కార్యక్రమానికి నాతో పాటు వచ్చేసిన సోదరి గౌరవ మున్సిపల్ చైర్మన్ జ్యోతి గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, కౌన్సిలర్ హరీష్ గారికి, వివిధ వార్డుల నుంచి చేసిన కౌన్సిలర్లకు, నాయకులకు, ఈ ప్రాంత పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు వివిధ శాఖల అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ఉదయం ఇక్కడ అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళే దారికి మనం ప్రారంభ కార్యక్రమం చేసుకుంటున్నాం, సీసీ రోడ్. అదేవిధంగా మరి మోతి చెరువును రక్షించుకోవాలనే ఆలోచనతోటి స్వచ్ఛ భారత్ మిషన్ కింద రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఇప్పటికే మంజూరు అయినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ అది ఏ విధంగా చేయాలి, ఎంత బాగా చేయాలన్నా కానీ ఈ ప్రాంత ప్రజల సహకారం అవసరం. నాలుగో వార్డు కావచ్చు, ఐదో వార్డు కావచ్చు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఈ తొమ్మిది వార్డుల పట్టణంలో ఈరోజు ఇప్పుడే ఐదో వార్డు అంటే మన బైపాస్ రోడ్ ఆ పక్కన కావచ్చు, ఇరవై ఒకటో వార్డు, తర్వాత ఇరవై వార్డు మన మార్కండేయ గుడి దగ్గర, తర్వాత మన ముప్పై ఏడో వార్డు వంజర్ సంఘం ఉంటుంది కృష్ణానగర్లో. ఈ నాలుగు చోట్ల కలిపి ఎనభై లక్షలతోటి వివిధ అభివృద్ధి పనులు ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. నేను పదే పదే చెప్పిన, అది ప్రజలు కూడా ఒప్పుకున్నారు, అందుకే నన్ను మరోసారి గెలిపించింది. లేకపోతే ఎట్లా వాటి ఎట్లా గెలిపిస్తారు? చెప్పిన ఇంతకు ముందే రాజకీయంగా కొన్ని ఒడిదొడుకులు ఉన్నా కానీ ఇప్పేసరికి మాత్రం డబ్బాలలో ఓట్లు వచ్చినాయి, అట్లనే గెలిచిన. ఈ ప్రాంతం కూడా నాకు మంచి మెజారిటీ ఇచ్చింది. రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. మరొకసారి ఈ సందర్భంలో ఈ మేత మోత చెరువు పరిరక్షించుకోవడానికి ఆ పరివాహక ప్రాంతంలోని దరూరు వాగంటారా, కిందికైతే గోవిందపల్లి వాగంటారా, దాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకొని రక్షించుకుంటేనే రేపటి నాడు భావి తరాలకు ఈ ప్రాంతంలో ఉండే పరిస్థితి ఉంటుంది, లేకుంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అభివృద్ధి పనులంటే ఇది నిరంతర ప్రక్రియ.
ఖచ్చితంగా ధైర్యంగా చెప్పగలుగుతాం. జగిత్యాల మున్సిపల్ మళ్ళీ మన గలీజ్ అంతా పోతే ఎట్లా? కానీ అవి కూడా సాలేటట్లేదు. మన ముఖ్యమంత్రి, మన మున్సిపల్ మంత్రి గారు, మళ్ళీ ఎంపీ గారికి చెప్పిన ఇవన్నీ కూడా కొంచెం మనం ఎక్కువ చేయాలని చెప్పి. ఇది ఒక్కనాటి కార్యక్రమం కాదు. కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటుంది చెరువులు ఆప మంచిగా ఉంచాలని, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ స్థానికంగా మళ్ళా మనము ఎప్పటికప్పుడు పనిచేసుకున్నప్పుడే మనకు అవన్నీ కూడా బాగవుతాయి. ఆ రకంగా మనం ఈ ప్రాంత అభివృద్ధి చేస్తున్న సందర్భంలో మా తోటి ఆడబిడ్డలు కూడా సహకరించాలి. తడి చెత్త, పొడి చెత్త వేరే. నేను ఒక ఎందుకంటే పెద్ద అధికారి, ఇప్పుడు రాజకీయ నాయకుడు ఆంధ్రాలో లక్ష్మీనారాయణ గారు, ఇంట్లో ప్లాస్టిక్ కవర్లు ఏం చేయాలని చెప్పి ఒక ఫోటో పెట్టిండు. అంత పెద్ద ఆయనకు అంత చిన్న అవసరం. ఈ పాల ప్యాకెట్, నీళ్ళ ప్యాకెట్ అవి పారేయకుండా మనం మంచినీళ్ళు అవో ఇవో పెద్ద ప్లాస్టిక్ వచ్చినప్పుడు అలా జమ చేసి మూత పెట్టి ఒక దిక్కిస్తే మన సఫాయి మంచిగా అవుతుంది. లేకపోతే మనం ఆ ప్లాస్టిక్ దాంట్లో కొడుగుడు బుర్రలు, షాపత్త నీళ్ళు అంటే వేసిస్తే ఇక అది కరగది, మురగది, కాలది. ఆడ గుట్టలు గుట్టలు తయారవుతుంది. మరి ఎక్కడైతుంది? డంపింగ్ యార్డ్ నల్లగుట్ట కాడ పెట్టనీయకపోయారు, ఆడికెళ్ళి తీసుకపోతే అక్కడ నరసింహాపురం ఆ గుట్టలలో నూకపల్లి దగ్గర పెడితే ఆడికి ఎవరు పోతారు? ఈ వాడకట్టుకెళ్ళి నూట ఇరవై కుటుంబాలు పోబోతున్నాయి. పేదవాళ్ళు, నాకు తెలిసిన నా చుట్టాలు ఎవరు లేరు. నూట ఇరవై కుటుంబాలంటే ఇంటికి ముగ్గురు నుంచి నలుగురు ఖచ్చితంగా ఉంటారంటే ఐదు వందల మంది పోతారు. ఈ ఐదు వందల పెట్టే విధంగా నన్ను అడ్డగిస్తూ రకరకాలుగా చేస్తున్నప్పుడు మీ అందరు అండ కావాలి. ఎట్లయితే ఇప్పుడు వచ్చినప్పుడు మా ఆడబిడ్డలు, పెద్దలు, యువత, ఈ ప్రాంత నాయకులు ఎట్లయితే అండగా నిలుస్తున్నారో, ఎక్కడైనా మీ అండ ఉంటే తప్పకుండా రాబోయే రోజులలో ఈ జగిత్యాల పట్టణ అభివృద్ధి దాంట్లో భాగంగా ఇంకా హాస్పిటల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది, స్కూల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది, చెరువులు బాగా చేయాల్సిన అవసరం ఉంది, రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిలో అందరు సహకారం కావాలని చెప్పి మీడియా ద్వారా జగిత్యాల ప్రజలందరినీ కూడా కోరుతాను. Thank you.